ACI న్యూస్ కి స్వాగతం.
పెంచాలి. జీవో నెంబర్ 77 రద్దు చేయాలి. కళాశాల ప్రైవేటీకరణ ఆపాలి. వైద్య విద్యతో వ్యాపారం సిగ్గు సిగ్గు. వైద్య విద్యతో వ్యాపారం సిగ్గు సిగ్గు. పాఠశాల విలీనాన్ని ఆపాలి. పెండింగ్లో ఉన్న రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. చేయాలి. జీవో నెంబర్ 77 రద్దు చేయాలి. ప్రభుత్వ నిరంకుశత్వ సర్కులర్ను వెంటనే రద్దు చేయాలి. ప్రభుత్వం విడుదల చేసిన సర్కులర్ను వెంటనే రద్దు చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్లో ఫీజులు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్లో ఫీజులు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్లో ఫీజులు వెంటనే. సిగ్గో పెండింగ్లో ఫీజులు విడుదల చేయకపోడు. సిగ్గో పెండింగ్లో ఫీజులు విడుదల చేయకపోడు. పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలు వెంటనే. ఇవ్వాలి, ఇవ్వాలి పెండింగ్లో ఫీజులను. ఇవ్వాలి, ఇవ్వాలి పెండింగ్లో ఫీజులను. ఇవ్వాలి, ఇవ్వాలి పెండింగ్లో ఫీజులను. ఇవ్వాలి, ఇవ్వాలి పెండింగ్లో ఫీజులను. విడుదల చేయాలి పెండింగ్లో ఫీజులు వెంటనే.
PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ప్రధానంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు 14 నెలలు పూర్తవుతుంది. కానీ ఈ రాష్ట్రంలో విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఆనాడు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యారంగ సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చి తన రెడ్ బుక్లో రాసినటువంటి లోకేష్ గారు ఈరోజు కేజీ నుండి పీజీ వరకు విద్యారంగ సమస్యల్ని ఎందుకు పట్టించుకోవడం లేదని చెప్పేసి ఈ సందర్భంగా విద్యాశాఖ మంత్రిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో 6,400 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు ఉన్నత విద్యను దూరం చేసే జీవో నెంబర్ 77 నేటికీ రద్దు కాలేదు. సంక్షేమ హాస్టల్ విద్యార్థులు సమస్యలు ఈరోజు అసంఖ్యాకంగా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఏడాది కాలంలో అనేక సంక్షేమ వసతి గృహాలు, గురుకులాలు, ట్రిపుల్ ఐటీల్లో విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయ్యే అస్తవ్యస్త గురై హాస్పిటల్ పాలవుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్లయినా లేదు. తక్షణమే విద్యారంగ సమస్యల్ని పరిష్కరించాలని, పెండింగ్లో ఉన్న రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ని విడుదల చేయాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా కాస్మెటిక్ మెస్ ఛార్జీలు పెంచాలని, అదేవిధంగా వైద్య కళాశాలలో ప్రైవేటీకరణని తక్షణమే ఆపి వైద్య విద్యను పూర్తిగా ప్రభుత్వమే నడపాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు.
నెల్లూరు జిల్లా అధ్యక్షులు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు కావస్తున్నా ఈ రోజు కూడా విద్యార్థి సమస్యలు పట్టించుకోవడం వల్ల ఈ జిల్లాకు వచ్చినటువంటి మంత్రి లోకేష్ గారిని మేము పోయి కలిసినప్పుడు కూడా మొత్తం కూడా పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. యువగళ పాదయాత్రలో కూడా నేను అధికారంలోకి వస్తానే మొత్తం విద్యారంగానికి సంబంధించిన ఫీజులు ఇస్తానని చెప్పి చెప్పారు. కానీ ఇంతవరకు కూడా పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. నిన్నగా మొన్నే ఇంజనీరింగ్ కాలేజీలు కూడా మేము సర్టిఫికెట్లు ఇవ్వు, మీరు ఫీజులు మా బకాయిలు అని చెప్పి ఒక పక్క చెప్పారు. డిగ్రీ కాలేజీలు కూడా సిద్ధంగా ఉండి అట్లా అన్ని కాలేజీలో కూడా ఫీజులు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. పేద మధ్యతరగతి కుటుంబాల చెందిన విద్యార్థులు అయితే చదువులకు దూరం అవుతున్నారు. అందువల్ల వెంటనే 40 సంవత్సరాల హిస్టరీ చంద్రబాబు నాయుడు గారు, అయ్యా ప్రశ్నించే తత్వం పవన్ కళ్యాణ్ గారు, మీరు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వం మీరు విద్యార్థి సమస్యలు పరిష్కరించి ఉంటే వెంటనే వెంటనే విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. పెండింగ్లో ఉన్న 6,40,000 కోట్ల రూపాయల ఫీజులు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా PDSU ఆధ్వర్యంలో మీ మొత్తం కూడా ధర్నాలు ఉద్యమం నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తాను. ఎందుకోసమంటే ఈరోజు పేద విద్యార్థులు చదువుకునే మీ పిల్లలు మాత్రం అమెరికాలో, లండన్లో చదువుకుంటున్నారు. మా పేద పిల్లకాయలు మాత్రం ఫీజుల మీద చదువుకుంటున్నారు. అందువల్ల మీ పేద మీద విద్యార్థులకు నమ్మకం ఉంటే వెంటనే డిప్యూటీ సీఎం, సీఎం స్పందించి విద్యారంగాన్ని సమస్యలు పరిష్కరించాలని చెప్పి నేను హెచ్చరిస్తాను.